కాలభైరవుడు బ్రహ్మ ఐదవ శిరస్సును ఎందుకు వేరు చేశాడు? ఎవరు ఆజ్ఞ ఇచ్చారు? తప్పక తెలుసుకోవాల్సిన కథ ఇది. త్రిలోక సంచారి అయిన శ్రీనారద మహర్షి ఒకసారి దేవేంద్రుని సమావేశానికి వస్తాడు. అక్కడ పెద్ద వాగ్వాదం జరుగుతుంది. బృహస్పతితో సహా అందరూ మౌనంగా ఉంటారు. కొందరు సహనం కోల్పోయి ఒకరితో ఒకరు ఉద్వేగభరితమైన వాదనలకు దిగుతారు. ఇది చూసిన నారదముని వారి మధ్యలో చిక్కుకుంటే తాను ఇబ్బందుల్లో పడతానని అనుకుంటాడు. త్రిమూర్తులలో ఎవరు గొప్పవారు? ఆ క్షణంలోనే వారు చర్చని విడిచి వెళ్ళగలుగుతారు. అయితే వారిని చూడగానే దేవేంద్రుడు తన సింహాసనం నుండి లేచి నారదమునికి నమస్కరించి తన సందేహాలను నివృత్తి చేయమని కోరతాడు. నారదుడు అయిష్టంగానే పరిస్థితికి కట్టుబడ్డప్పటికీ దేవసభకు హాజరు కావాలని నిర్ణయించుకుంటాడు. వాదనలకు దారితీసిన కారణాలేమిటో తెలుసుకోవడం కలవరపెడుతుంది. త్రిమూర్తులలో ఎవరు గొప్పవారు అనే చర్చ జరుగుతోంది. త్రిమూర్తులలో ఎవరైనా గొప్పవారు అని నారదుడు పేర్కొన్నాడు. మిగిలిన ఇద్దరినీ తప్పుడు కోణంలో చూసే పాపం ఋషులదే. అలా చెప్పకపోతే దేవతల ఆగ్రహానికి గురికాక తప్పదు. ఈ విషయంపై త్రిమూర్తిని ప్రశ్నించమని నారదముని తెలివిగా చెబుతాడు. దీనికి సంబంధించిన దేవతలు కలిసి బ్రహ్మ ఆస్థానానికి వస్తారు. బ్రహ్మ తన సందేహాలను వెల్లడిస్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు త్రిమూర్తుల సృష్టికర్త తానేనని చెబుతాడు. అప్పుడు బృహస్పతి బ్రహ్మకు నీ పుట్టుకకు కారణమైన విష్ణువునే ఉత్తముడని చెబుతాడు. అప్పుడు బ్రహ్మ విష్ణువును, ఈశ్వరుడిని విస్మరించి వారికంటే తానే గొప్పవాడినని చెబుతాడు. అప్పుడు నారదముని విష్ణువు వద్దకు వచ్చి ఈ విషయం గురించి చెబుతాడు. ఏం జరిగిందో విష్ణువుకు తెలియగానే కాశీలో అందరికీ తెలుస్తుందని చెప్పారు. మళ్లీ మాట్లాడని నారదుడు దేవతలతో కలిసి కాశీ వెళ్లాలని నిర్ణయించుకుంటాడు. శివుడిని దూషించిన బ్రహ్మ బ్రహ్మ విష్ణు దేవతలతో కలిసి కైలాసానికి వస్తారు. అప్పుడు శివుడు ధ్యానం చేస్తాడు. ఇది చూసి బ్రహ్మ శివుడిని దూషిస్తాడు. బ్రహ్మ మాటలను నారదముని, దేవతలు, పార్వతి స్వయంగా వ్యతిరేకిస్తారు. పార్వతి శివశక్తిని స్తుతిస్తుంది. కాని బ్రహ్మ తన తప్పును సరిదిద్దుకోవడానికి ఎప్పుడూ ప్రయత్నించడు. భర్త దూషణను సహించని పార్వతి శివుడిని హెచ్చరిస్తుంది. బ్రహ్మ చేసిన తప్పుతో కోపోద్రిక్తుడైన శివుడు భైరవుడిని సృష్టిస్తాడు. ఐదవ తల పైకి ఎదురుగా ఉంది. అందుకే నేను అనే అజ్ఞానం బ్రహ్మంలో ఉండిపోయింది. ఇది తెలుసుకున్న శివుడు ఐదవ తలను విడదీయమని భైరవుడిని అడుగుతాడు. శివుని ఆదేశానుసారం భైరవుడు బ్రహ్మ ఐదవ తలను వేరు చేస్తాడు. అప్పుడు బ్రహ్మ తన తప్పు తెలుసుకుంటాడు. అప్పుడు భైరవుడు కాశీలో స్థిరపడతాడు. మరొక కథ ప్రకారం శివపార్వతుల వివాహం బ్రహ్మ ఆధ్వర్యంలో జరిగింది. బ్రహ్మకు దక్షిణ ఇచ్చేటప్పుడు శివ బ్రహ్మల మధ్య వాదోపవాదాలు జరుగుతాయి. తానే ప్రపంచంలోనే గొప్పవాడినని బ్రహ్మ చెబుతాడు. అప్పుడు శివుడు బ్రహ్మ యొక్క ఐదవ ముఖాన్ని వేరు చేసి అతనికి ఇక పూజ ఉండదని శపించాడు.
శ్రీ భైరవేశ్వర స్వామి ఇప్పటికీ కాశీక్షేత్రాన్ని కాపాడే క్షేత్ర పాలకుడు. నేటికీ ఈ దేవుడికి ప్రత్యేక పూజలు జరుగుతాయి. శ్రీ భైరవేశ్వర స్వామిని కాల భైరవేశ్వరుడు అని కూడా పిలుస్తారు. దీని గురించి రకరకాల కథలు ప్రచారంలో ఉన్నాయి. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.